హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ఫ్యామిలీతో పాటు అల్లిపల్లి తిరునాళ్ళకి అయితే వెళ్ళాము. సో పిల్లలతో వెళ్తే మామూలుగా ఉండదు కదా, తెలుసు కదా. ఫస్టే ఇక్కడికి వచ్చామండి. జెండర్విల్లు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడికి వచ్చాం. మా వాళ్ళైతే ఏది ఎక్కుదామా అని మంచి కన్ఫ్యూజన్లో ఉన్నారు. సరే మీరు ఏదో ఒకటి డిసైడ్ అవ్వండి, ఈలోపు నేను కొంచెం వీడియో తీస్తానని చెప్పి ఇదంతా వీడియో తీసుకున్నాను. వీడియో ఎక్కువ తీయడం అయితే కుదరలేదు, ఎందుకంటే పిల్లలతో వెళ్ళాం కదా, హడావుడి అయిపోయింది. సో ఒక 2 minutes తీసాను అంతే. అదంటే బ్రేక్ డాన్స్ అండి, అది నిజంగానే డాన్స్ ఆడిచ్చేస్తుంది ఎక్కితే. జెయింట్ వీళ్ళు ఇక అందరికీ తెలిసిందే కదా, పైకి ఎక్కేటప్పుడు బాగానే ఉంటుంది, కిందకి దిగేటప్పుడు మాత్రం గాల్లో తేలిపోయినట్టే ఉంటుంది. సో కొలంబస్ ఇవన్నీ మీకు తెలుసు కదా. సో మా చిన్నోడైతే ఫైనల్గా ఒకటి డిసైడ్ అయ్యి ఈ ఫ్లైట్ ఎక్కుదామైతే డిసైడ్ అయ్యాడు. మీరు ఎలానో పెద్దోళ్ళు అయ్యి జాబ్ చేసాక ఎక్కుతారు కదరా, ఇప్పుడు ఎందుకు అంటే, అప్పుడు సంగతి అప్పుడు చూద్దాంలే అమ్మా, ముందైతే ఇప్పుడు మమ్మల్ని ఎక్కని అని చెప్పేసి మా చిన్నోడైతే డిసైడ్ అయ్యి ఎక్కేశాడు. సో ఇదైతే స్టార్ట్ అయింది. ఇదైతే చాలా కష్టమండి, పాపం వీళ్ళు చేత్తోనే తోస్తూ చేస్తున్నారు. ఏదో అంటారు కదా, కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు వీళ్ళు చేస్తున్నారు. మా వాడైతే బాగానే ఎంజాయ్ చేశాడు. బాగానే చేయక ఏం చేస్తారులేండి, ఫుల్ బొమ్మలు కొనిపించేసుకుంటుంటే ఎంజాయ్ చేయక ఏం చేస్తారు. సో ఇదైతే స్టార్ట్ అయిపోయింది. వాళ్ళు నిజంగా ఫ్లైట్ ఎక్కినట్టే వాళ్ళ బిల్డప్ చూడండి, మామూలుగా లేదు ఇందులో కూర్చున్న పిల్లలది. సో అది తిరుగుతుంది కదా, ఈలోపు మనం కింద ఉండి ఏం చేస్తామని ఒక ఫ్యామిలీ పిక్ అయితే దిగేసాం మేము. మనం చూసారు ఎప్పుడు ఒకటే క్లోజప్ యాడ్ అనమాట అది. సో అది అయిపోయాక నెక్స్ట్ ఇంకో ఛాన్స్ ఉంటుంది కదా, ఈ బైక్ ఎక్కితే ఎక్కారు. ఇదైతే స్పీడ్గా తిరుగుతుంది అని నేను వద్దన్నా, లేదు మేము ఎక్కాల్సిందే అని వాళ్ళ అన్నయ్య చిన్నోడు ఎక్కేశారనమాట. వీళ్ళైతే రియల్ బైక్ తోలినంత ఫీలింగ్ ఉంది వీళ్ళకి. చూడండి వీళ్ళ మొహాలు ఎలా ఉన్నాయో. ఇగోండి వీళ్ళేనండి మా బుడతలు వస్తున్నారు కదా, sky blue colour T shirts వేసుకొని. బా వీళ్ళు బిల్డప్ చూడండి, ఒకరిది రెడ్ ఒకరి గ్రీన్ బైక్. సో వీళ్ళైతే తిరుగుతుంటే మేము పక్క నుండి జాగ్రత్త జాగ్రత్త అంటున్నాం. నేనైతే వీళ్ళు తిరిగి దిగేంత వరకు ఒక్కటే వర్డ్ మాట్లాడుతున్నా, జాగ్రత్త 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 అని.
కార్లో కూర్చోంటారా సేఫ్గా ఉంటారంటే లేదు లేదు మేము బైక్ రైడ్ చేస్తామని చెప్పి బైక్ ఎక్కేశారు. మధ్య మధ్యలో బాయలు చెప్పడం ఇవన్నీ చేస్తున్నారు. షాపులు అయితే తీయడం కుదరలేదండి, కానీ చాలా షాపులు ఉన్నాయి. ఈ తిరునాళ్ళు వచ్చేసి 3 డేస్ జరిగిద్ది. జనవరి 31, ఫిబ్రవరి 1, 2 ఈ 3 డేసే ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి మేరీ మాత తిరునాళ్ళు అనమాట. ప్రేయర్స్ బాగా జరుగుతుంటాయి ఇక్కడ. చాలామంది ప్రేయర్ చేసుకునే వాళ్ళు వస్తూ ఉంటారు. నైట్ బాగా ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళేసి చూసి వచ్చేసామన్నమాట. నైట్ పిల్లలతో కుదరదని. ఇది మాత్రం 70 రూపీస్ ఇట్లా అండి ఈచ్ వన్కి. టికెట్ దగ్గర న్యాయం చేశారు. Please subscribe to my channel. Thanks for watching.